జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు అసెంబ్లీకి వెళ్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందండి?
నిజంగా చాలా చక్కగా ఉంది అధ్యక్ష. ఎందుకు చెప్తున్నారంటే ఈ యొక్క అసెంబ్లీ అనే ఒక పేరుని నిజంగా నా దాకా తీసుకొస్తారో లేదో ఈ జన్మకు అనుకున్నా. రేపొద్దున అసెంబ్లీకి వెళ్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాలాంటి వాడిని కూడా అసెంబ్లీకి మళ్ళీ రాణిస్తున్నారు అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి నిజంగా దండం పెట్టుకోవచ్చు. అక్కలారా చెల్లెలారా, అసెంబ్లీ ముఖమే కాదు గడప కూడా తొక్కలేను అనుకున్నాను. మళ్ళీ వెళ్తున్నానంటే నా అసెంబ్లీకి చివరిసారిగా అయినా చూసుకుందాం, నాలుగైదు సెల్ఫీలైనా దిగుదామని ఒకేసారిగా వెళ్తున్నా అధ్యక్ష. చెప్పండి,
ఫీలింగ్ ఏంటి?
వచ్చిండే ఫీలింగ్స్ వచ్చిండే ఫీలింగ్స్ జగన్ మామకి ఇంకెప్పటికీ రావు అటువంటి ఫీలింగ్స్. ఎందుకంటే ఆ అసెంబ్లీని మళ్ళీ తొక్కుతానో లేదో అని నేనే దగ్గరగా ఎంతో ఖర్చు పెట్టుకుని సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేసుకుని ఆ ఒక చిత్రీకరణలు జీవితాంతకాలం చూసుకుందాం అనుకుంటున్నాను అధ్యక్ష.
కాదండి, అంటే మీ వైసీపీ వాళ్ళు పదకొండు మందే ఉన్నారు, అవతల చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, గొడవ అయితే పరిస్థితి ఏంటి?
పదకొండు మంది ఉండమండి అధ్యక్ష. ఆల్రెడీ ఒకరిని బొక్కలో దింగారు, ఇంకా పది మందే ఉన్నారు. వాళ్ళు కూడా రేపు మాపో దింగుతారు. నాకు తెలుసు మా వాళ్ళ గురించి. ఎంతమందిని దింగినా మూసుకోవడం తప్పించి ఎదురు మాట్లాడడం లేదు. ఎందుకంటే మా ప్రభుత్వం గురించి మాకు తెలుసు కాబట్టి పక్కన దింగారు, లేకపోతే ఎక్కడో ఉండు తెలుసు కదా. అందుకే అంటాను మూడు నామాలు లెవెన్ my.